Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మేమైతే నిన్న సాయంత్రం అయితే వచ్చినాం అన్నమాట ఇంటికి. పెళ్ళి దగ్గర నుంచి అయితే మా ఊరు నుంచి అయితే వచ్చేసినాం నిన్న నైట్. ఓకేనా? సిక్స్ అయిందేమో, ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిందనమాట. ఓకేనా? ఇప్పుడైతే మార్నింగ్ అయితే టెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అవుతుంది. ఇప్పుడైతే పాయసం చేస్తున్నా, పిల్లలకైతే రెడీ చేయాలి. నడు ఇట్రా. బాసనలు అయితే మా అమ్మ క్లీన్ చేసేసింది ఆల్రెడీ. మా అమ్మ రెడీ అవుతుంది. ఓకేనా? వెళ్తుందంట ఈరోజు. బట్టలు అయితే ఏమన్నా పిండినామా, మస్తు పిండేసినాం అనమాట. ఇవన్నీ కొత్త బట్టలు అక్కడ ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ ఫుల్ అయిపోయినాయి మొత్తం, తీగలే ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట ఆరేసేటివి, చైర్ మీద దీని మీద ఉన్నాయన్నమాట, తీగలేవు. ఇవైతే కొంచెం పొడి పొడి అయినాక కొన్ని కొన్ని ఆరినాక అయితే తీసి అవి అయితే వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ అయిపోయినాయి బట్టలు. బయట కూడా మొత్తం ఒకేసేసిన వాటర్ తోటి. మా అమ్మ ఏమో ఇల్లు జాడు కొట్టేసి బాసనలు అయితే క్లీన్ చేసేసింది ఆల్రెడీ. ఓకేనా? గ్యాస్ ఒకటైతే క్లీన్ చేయాలి, గావర గావర అవుతుంది అన్నమాట. ఫస్ట్ అయితే తినాలి. అన్ని బట్టలు పిండేసరికి నడుములు కాళ్ళు షేక్ షేక్ అవుతున్నాయి అన్నమాట. ఊర్లో మేము బట్టలు అయితే పిండలేదు అనమాట. అన్నీ ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చినాకైతే పిండేసినాము. ఎందుకోసం అంటే అక్కడ కొంచెం వాటర్ ఇబ్బంది ఉందన్నమాట, అందుకోసమే అనేసి పిండలేదు. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పులు షూలు కూడా అన్నీ పిండేసినాం అక్కడ. అన్నీ మంచిగా నీట్గా పిండేసిన, బ్రష్ చేసి బ్రష్ తోటి అయితే పిండేసిన అనమాట. అన్నీ అన్నీ నీట్గా అయిపోయినాయి, పనులు అయిపోయినాయి. పాయసం తినేసి కాసేపు అయినాక వంట అనేది చేస్తాను అనమాట. మా అమ్మ అయితే ఉండమంటే ఉండదంట, పోతా పోతా అంటుంది. చూడాలి మరి, ఉండమని చెప్తున్నా మా అమ్మకైతే. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నిన్న అయితే వచ్చేటప్పుడు ట్యాంక్ బండ్ వీడియో అన్నీ తీసిన అనమాట. ఈరోజు అయితే పోస్ట్ చేస్తా వీడియో. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే తింటున్నాం. కిస్మిస్ ఉన్నాయి తిను.
Hi hello friends, good afternoon. ఇప్పుడైతే టూ ఫిఫ్టీన్ టూ ట్వంటీ అవుతుంది అనమాట. మార్నింగ్ అయితే సేమియా పాయసం తినేసినాం కదా, ఇప్పుడైతే లేట్గా అయితే వంట చేస్తున్నాను అనమాట. ఓకేనా, egg పులుసు అయితే చేస్తున్నా. ఎగ్స్ అయితే సిక్స్ అయితే ఉడకబెట్టేసిన. ఇవేమో నూనెలో వేయించుతున్నా. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడనేమో ఉల్లిగడ్డలు రెడీగా అయితే పెట్టేసిన. ఇక్కడనేమో చింతపండు కూడా రెడీగా పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే ఇవి వేయించుకొని అయితే పక్కన అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసిన. అయితే ఒక్క నిమిషం అయితే వేయించుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో అయితే ఆనియన్స్ అయితే వేయించాలన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ఇదే ఆయిల్లో అయితే ఆనియన్స్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడనేమో ఎగ్స్ అయితే తీసేసి రెడీ పెట్టేసిన. ఓకేనా, ఇప్పుడు ఇందులో అయితే కొంచెం లైట్గా పసుపు అయితే వేయాలి, కొంచెం కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం లైట్గా జీలకర్ర అన్నీ వేసి మంచిగా వేయించినాక అప్పుడు చింతపులుసు అయితే పోస్తాను అనమాట, చింతపండు పులుసు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో అన్నీ వేసేసిన. ఇది కొంచెం చిన్న మంట మీద అయితే ఉడికిస్తున్నాను అనమాట. కొంచెం ఉడికినాకైతే చింతపండు పులుసు అయితే వేసేస్తా. ఓకేనా, ఇక్కడ ఎగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. పులుసు వేసినాక అయితే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే పులుసు అయితే రెడీ పెట్టేసిన, పోస్తా ఇందులో. ఓకేనా, ఇక్కడైతే ఇలా తీసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నా. ఫోర్ థర్టీ అవుతుంది అనమాట. ఇద్దరు తింటున్నారు, మేమైతే తినేసినాం. కర్రీ అయితే మంచిగానే ఉంది, వాసనలు కూడా మస్తు పడ్డాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేసినాకైతే కాసేపు అయితే పడుకుంటాం అనమాట. పడుకున్నాక బట్టలన్నీ అయితే తీసి అయితే మంచిగా నీట్గా అయితే మడత పెట్టి అల్మార్లో అయితే పెట్టేయాలి. వాటర్ అయితే వచ్చినాయి ఇంతసేపు, వాటర్ కూడా పట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినేసినాము. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. బట్టలు అయితే అన్నీ తీసి ఇంట్లో అయితే వేసిన అనమాట. ఎందుకంటే వర్షం వస్తుందేమో అనిపించి తీసి అయితే ఇంట్లో వేసిన. అవన్నీ అయితే మళ్ళీ మార్నింగ్ అయితే ఎండేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లైక్ అంటే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye bye bye, good night అందరికీ. పదిన్నర అయిపోయింది ఆల్రెడీ.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం తిన్నాడు, వాటర్ తాగుతుండు.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా, బాయ్.
కామెంట్ చేయండి.
అవునా, కామెంట్ బాక్స్లో కామెంట్ చెయ్యి అంటున్నాను అనమాట. ఓకేనా friends, bye bye, good night,
Bye bye. Good
bye.
bye.